అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. సుప్రీం ఎఫెక్ట్, ఏపీలో వీధి కుక్కలపై సర్కార్ కీలక ఆదేశాలు. దేశవ్యాప్తంగా అంతకంతకు పెరిగిపోతున్న వీధి కుక్కల సమస్యలపై సుప్రీంకోర్టు ఈ మధ్య తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వీధి కుక్కలు పిల్లల్ని కరుస్తున్న సంఘటనలపై దేశం విదేశాల ముందు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుందని ఆక్షేపించింది. వీటి నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై సమగ్ర నివేదికలు కోరింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఇవాళ వీధి కుక్కల నియంత్రణకు కీలక ఆదేశాలు ఇచ్చింది. రాష్ట్రంలోని అన్ని పట్టణ స్థానిక సంస్థలలో వీధి కుక్కల బెడదను పరిష్కరించడానికి మున్సిపల్ శాఖ జంతు జనన నియంత్రణ, యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్పై దృష్టి సారించినట్లు తెలిపింది. ఈ నెల ఏడు నాటికి సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కఠినంగా పాటించవలసిన మార్గదర్శకాలను అన్ని మున్సిపల్ కమిషనర్లు జారీ చేసింది. వీధి కుక్కల జనాభాను నియంత్రించడానికి, కుక్క కాటు ప్రమాదాన్ని తగ్గించడానికి, ప్రమాదంగా మారకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి తాము ఈ దిశగా అనేక చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ శాఖ అధికారులు ప్రకటించారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల పరిధిలోని వీధి కుక్కల జనాభా సుమారు ఐదు పాయింట్ పదిహేను లక్షలుగా అంచనా వేశారు. వీటిలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి నాటికి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు వీధి కుక్కలను శస్త్రచికిత్స ద్వారా సంతాన నిరోధక చేసినట్లు తెలిపారు. ఆ తర్వాత మరో ఒక లక్ష ముప్పై వేల సంతాన నిరోధకత చేసినట్లు వెల్లడించారు. ఇందులో నలభై ఐదు పట్టణ స్థానిక సంస్థలలో వీటికి ఆపరేషన్ థియేటర్లు, కెన్నెల్స్ వంటి మౌలిక సదుపాయాలతో కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. అలాగే నూట తొంభై ఏడు మంది శిక్షణ పొందిన హ్యాండర్లు డాగుక్క క్యాన్సర్ల నియంత్రించినట్లు తెలిపారు. ఇప్పుడు అన్ని పట్టణ స్థానిక సంస్థ కమిషనర్లకు దూకుడుగా ఉండే లేదా రేబీస్ సోకిన కుక్కలను గుర్తించి అవసరమైన అవసరమైతే వాటిని ప్రత్యేక పౌండ్లు షెల్టర్లలో ఉంచాలని సూచించారు. ప్రభుత్వం ప్రధాన మున్సిపల్ కార్పొరేషన్లతో ప్రారంభించి దశల వారీగా ప్రమాదకరమైన దూకుడుగా దూకుడుగా ఉండే జంతువుల కోసం ప్రత్యేక పౌండ్లను అమలు చేయటం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అలాగే Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర జంతు జనన నియంత్రణ మరియు పర్యవేక్షణ కమిటీని, స్థానిక జంతు జనన నియంత్రణ అమలు పర్యవేక్షణ కమిటీలను ఏర్పాటు చేసిందన్నారు. వీటిలో మున్సిపల్ ఆరోగ్యం, పశుసంవర్ధక, పంచాయతీ రాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలతో పాటు భారత జంతు సంక్షేమ మండలి, రాష్ట్ర జంతు సంక్షేమ మండలి సభ్యుల్ని ఉంచారు. మరోవైపు వీధి కుక్కలకు రోజువారీ, వారపు సంతాన నిరోధక లక్ష్యాలలో కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేయాలని మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. రెండు వేల ఇరవై మూడు ఏబీసీ నియమాల ప్రకారం గుర్తింపు ధృవపత్రాలు ఉన్న సాంకేతికంగా సమర్థులైన ఏజెన్సీలను ఎంపిక చేయాలని, వీధి కుక్కల జనాభాపై తిరిగి సర్వే నిర్వహించాలని ఆదేశించారు.
ప్రజాభద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, సంతాన నిరోధకత వ్యాక్సినేషన్ కోసం ప్రత్యేక డ్రైవ్లను నిర్వహించాలని ఆదేశించారు. అంగన్వాడీల, పాఠశాలలో పిల్లల భద్రతకు చూడటానికి అవగాహన కార్యక్రమాలను ప్రారంభించాలని సూచించారు. స్కూల్స్, ఆసుపత్రులు, బస్ డిపోలు, రైల్వేలు, క్రీడా సముదాయాలు వంటి ప్రాంతాలను గుర్తించి వాటిని సురక్షితం చేయాలన్నారు. అలాగే కుక్కలు ప్రత్యేక ఆహార జో జోన్లను కేటాయించాలని, రోడ్లు, బహిరంగ వీధులలో జంతువులకు ఆహారం ఇవ్వడాన్ని నిషే నిషేధించాలని కూడా కోరారు. ఇందులో ఎలాంటి నిర్లక్ష్యం, ఆలస్యత్వం లేదా ఆలస్యత్వం జరిగినా చాలా తీవ్రంగా పరిగణించబడుతుందని హెచ్చరించారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.